నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఒక బండి ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. ఫస్ట్ ఓనర్ బండి, 2016 మే, Maruti Ertiga VDI SHVS hybrid engine, 88,766 తిరిగింది. కానీ కస్టమర్ అతడు నేను వీడియో గీడియో తీసుకుంటా అంటే ఒప్పుకుంటలేడు. సరే సార్, మరొక రౌండ్ ట్రయల్ వేసేస్తా అని బండి తీసుకొని బయటకు వచ్చిన. 2016 model, silver colour, Maruti Ertiga VDI SHVS hybrid engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, central AC వస్తుంది. కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. బండి అయితే నీట్గా ఉంది, ఏ పీస్ రీప్లేస్ కాలే. గ్లాసులు కూడా షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. కానీ రీడింగ్ మాత్రం 90,000 తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒక రౌండ్ వేసేద్దామని బండి తీసుకొని బయటకు వచ్చిన. ఫొటోస్ తీసుకుంటా ఇక్కడ ఆపి. ఇక వీడియో తీస్తే ఆయన ఒప్పుకోడు, కానీ ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే దీని గురించి కాల్ చేయరు సార్. 9849364247 నా నెంబర్. 9885985158 విలాసాగరం సంతోష్ మా తమ్ముని నెంబర్ అది. ఈ రెండు నెంబర్లలో దేనికైనా కాల్ చేయరు, పర్లేదు. ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా, రేపు మధ్యాహ్నం అట్లా బయలుదేరుతా సార్. ఇప్పటికి ఒక ఫోర్ వెహికల్స్ తీసుకున్నా, మూడు కస్టమర్లు, ఒకటి మన సొంతం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.